పరలోకంలో ఉన్న తండ్రికి భూమి మీద ఉన్న మనుషులకి వ్యాజ్యం, గొడవ, శత్రుత్వం ఏ విషయంలోనో తెలుసా? ఒరే, నేను నిన్ను పరిశుద్ధుడిగా పుట్టిస్తే నువ్వెందుకు పాపాలు చేస్తున్నావు అంటాడు ఆయన. నేను ఇచ్చిన జన్మేంటి, నువ్వు చేసుకున్న జన్మేంటి, నేను ఇచ్చిన బ్రతుకేంటి, నువ్వు బ్రతుకుతున్న బ్రతుకేంటి, అసలు నేను ఏం చెప్పి ఆ లోకానికి పంపించాను, అక్కడ నువ్వు చేస్తున్నది ఏంటని భూమి మీద ఉన్న మనుషులతో జన్మనిచ్చిన తండ్రి వ్యాజ్యమాడుతున్నాడు. ఇంతకీ ఏంటి ప్రజల దగ్గర ఆయన చూస్తున్న సమస్య అంటే, ప్రారంభంలో చెప్తున్నాడు, వాళ్ళ మధ్యలో ఏం లేదట, సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును మనుషుల మధ్యలో లేదు. ఏమంటే ఇక్కడ మాట్లాడుతారండి, ప్రజల మధ్య ఈరోజు సత్యం ఉందంటారా? నిజం ఉందంటారా? నిజం మాట్లాడుతున్నారండి మనుషులు? నిజం మాట్లాడతారండి మనుషులు? మాట్లాడరండి. మీరు ఎక్కడికి వెళ్ళండి అందరూ మాట్లాడేవి అబద్ధాలండి. ఎవడండి ఈరోజు నిజం మాట్లాడుతున్నాడు? సత్యం అనేది ప్రజల మధ్యలో ఉందంటారా? న్యాయం, ధర్మం, నీతి ఏమండి ఏమైనా మిగిలాయి అంటారా సమాజంలో? లేవండి. ఇలాంటి సమాజాన్ని చూసి సత్యం లేదట, నెక్స్ట్ కనికరం లేదట, ఒకరి మీద ఒకరు జాలి దయ, మోసం చేయకూడదు కదా, వాడిది కష్టమే కదా. ఎవడు ఎంత దారుణంగా తయారైందంటే ప్రపంచం, అవతల వాడి కష్టానికి విలువ లేకుండా పోయింది. దోచుకో, మోసం చేయి, చంపు, నువ్వు మాత్రం బాగుండాలి. స్వార్థపూరిత లోకం, కనికరం లేదు. ఇవన్నీ లేకపోవడానికి గల కారణమట వాళ్ళ మధ్యలో దేవుని గూర్చిన జ్ఞానము లేదు. ఆ మాట అంటే నిజంగా మీరు బైబిల్ పట్టుకున్న వాళ్ళకి మీకు బాగా తగలాల మాట. దేవుని గూర్చిన జ్ఞానం దేశ నివాసులలో లేదని దేవుడు బాధపడుతుంటే ఆ జ్ఞానం దేశ నివాసుల దగ్గర లేదు, కానీ నీ దగ్గర ఉందా లేదా? నీ దగ్గర ఉందా? ఉంది. నువ్వెప్పుడు ఓపెన్ చేస్తావు? మంచి కవర్ కొని 150 రూపాయలు జిప్పేసి పెట్టావు నువ్వు. నీ దగ్గరే ఉంది ఆ జ్ఞానం అంతా. అదే బైబిలు. ఆ బైబిల్ నేర్చుకోవు, ఆ బైబిల్ చదవవు, ఆ బైబిల్లో ఉన్న ఏమని ఈ లోకానికి తెలియని రహస్యాలను నువ్వు చెప్పవు. ఇంకెలాగ ఈ లోకాన్ని బాగు చేసి చెప్పండి? ఎప్పుడైతే దేవుడు గూర్చిన జ్ఞానము ప్రజల మధ్యలో లేదో ప్రజలు ఎలా మారిపోయారో చెప్తే, అన్యాయం చేస్తే నా కుటుంబానికి అన్యాయం జరుగుతుందేమో, వాడు ఇప్పుడు అబద్ధ సాక్ష్యం చెప్తే వాడు చచ్చిపోతే, వాడి కుటుంబం రోడ్డున పడిపోతే, వాడి పిల్లలు అనాథలైపోతే ఆ శాపం నాకు తగులుతుందేమో, దేవుడు నన్ను ఏమైనా శిక్షిస్తాడేమో, ఏమైనా ఈ భయం ఉందంటారా ప్రజలకు? మీరు చెప్పండి, ఉందా అండి? పాపాలు చేయటం కూడా మనిషికి ఎలా మారిపోయిందట? వాడుక. ఆ పదం చూసారా? వాడుక, వాడుకలోకి వచ్చేసాయి. కారణం, దేశ నివాసుల మధ్యలో ఏమి లేదు, దేవుని గూర్చిన జ్ఞానము లేదు, దేవుని గూర్చిన వాక్కులు లేవు. అందుకే వాడు పాపానికి కట్టుబానిసయ్యాడు, వాడుగ్గా మార్చుకున్నాడు. ఇప్పుడు వాడు మారాలి అంటే వాడి మదిలోనికి వెళ్ళవలసింది ఏంటి? ఇప్పుడు దేవుడి జ్ఞానం, వాక్యం రావాలి. ఎవరా వాక్యం? యేసుక్రీస్తు.